Hello friends, welcome to NURSERY MAN CREATIVES. Friends, ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే లోటస్ సీడ్ ఏ విధంగా గ్రో చేసుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వెరైటీ నేమ్ వచ్చేసి గ్రీన్ యాపిల్ లోటస్ సీడ్ అండి. ఇది దీనికోసము ఒక శాండ్ పేపర్ అయితే తీసుకుంటున్నాను. ఈ శాండ్ పేపర్ అంటే ఈ విధంగా ఉంటుంది, మనం హార్డ్వేర్ షాప్లో కూడా దొరుకుతుంది, సాల్ట్ పేపర్ అని కూడా అంటారు. ఇది ఎందుకోసం అంటే ఇప్పుడు లోటస్ సీడ్ అయితే ఉంటుంది కదా, ఆ లోటో లోటస్ సీడ్ అనేది పైన కోటింగ్ అనేది చాలా మందంగా ఉంటుంది. సో దాన్ని రఫ్ చేయడం కోసమని తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సీడ్ ఎట్ సైడ్ రఫ్ చేయాలనేది ఇక్కడ తెలుసుకోవాలి మీరు. సీడ్ ఎట్ సైడ్ రఫ్ చేయాలంటే ఇక్కడ చూపిస్తున్నాను. పైన అక్కడ చుక్కలాగా డాట్ లాగా బ్లాక్ కలర్లో చిన్న డాట్ లాగా కనబడుతుంది కదా, అటు సైడ్ అయితే సీడ్ అనేది రఫ్ చేసుకోవాలి. మీరు సీడ్కు రెండు వైపులా అయినా రఫ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇటువైపునే ఎందుకు చేయాలి అంటే ఇటువైపు ఫస్ట్ రావడం అనేది మొలక అనేది స్టార్ట్ అవుతుంది. మనకు లీవ్స్ ఆకులు అనేది ఉంటుంది కదా, అదే అనేది ఫస్ట్ జర్మినేట్ అవుతుంది. సో కింది భాగం వచ్చేసి వేరు రావడానికి ఉంటుంది అనమాట. సో మనకు వేరు రావడం అనేది లేట్ అవుతుంది కనుక ఫస్ట్ మనకు కావాల్సింది విత్తనం అనేది మొలకెత్తడం. ఇలా ఏ ఎప్పటి వరకు రఫ్ చేయాలి అంటే మనకు రఫ్ చేసినప్పుడు ముందు భాగం మీకు చూపించాను కదా, డాట్ డాట్ లాగా ఉండే బ్లాక్ డాట్ అనేది బ్లాక్ డాట్ అనేది పోయేంత వరకు రఫ్ చేస్తూ ఉండాలని కనబడుతుంది. కానీ ఇక్కడ మీకు చిన్న డాట్ లాగా వైట్ కలర్ చిన్న డాట్ లాగా కనబడుతుంది కదా మీకు, ఆ విధంగా కనబడేంత వరకు రఫ్ చేయాలి. ఈ విధంగా ఒక పద్ధతిలో చేసుకోవచ్చు. ఇంకో పద్ధతిలో ఏంటంటే సీడ్ని పగలగొట్టి కూడా సీడ్ తోటి జర్మినేషన్ చేసుకోవచ్చు. పగలగొట్టడం అంటే పూర్తిగా రెండు భాగాలుగా పగలగొట్టకూడదండి, లైట్గా క్రాక్ చేయాలి. పైన భాగం అనేది లైట్గా క్రాక్ అయ్యే విధంగా బ్రేక్ చేసుకోవాలి సీడ్ అనేది. దానివల్ల జర్మినేషన్ తొందరగా వస్తుంది. కాకపోతే అది సీడ్ కూడా చాలా డ్యామేజ్ అవుతుందండి పగలగొట్టినప్పుడు. సో దానికంటే బెటర్ పద్ధతి ఈ విధంగా రఫ్ చేసుకొని సీడ్ జర్మినేషన్ చేసుకోవడం అనేది కరెక్ట్. ఇప్పుడు రఫ్ చేసిన సీడ్ మొత్తం ఒక పాట్లో వాటర్ తీసుకుని ఆ వాటర్లో అయితే నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫైవ్ డేస్లో ఐదు రోజుల్లో సీడ్ అనేది జర్మినేషన్ స్టార్ట్ అయింది. సీడ్ జర్మినేషన్ వచ్చేంత వరకు మనము వాటర్ అనేది డే బై డే మారుస్తూ ఉండాలి, ఫ్రెష్ వాటర్ వేస్తూ ఉండాలి డే బై డే. ఇక్కడ చూస్తున్నారు కదా ఫైవ్ డేస్లో సీడ్స్ ఏ విధంగా జర్మినేట్ అయినాయో. ఇంకా కొన్ని సీడ్స్ జర్మినేట్ అవు అయ్యేవి ఉన్నాయి, కొన్ని పూర్తిగా అనేది జర్మినేట్ అవ్వలేదు, ఇంకా కొన్ని అవుతున్నాయి. సో వచ్చినంత వరకు అయితే నేను షిఫ్ట్ చేసుకుంటాను.
ఇప్పుడు నేను ఒక పాట్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ten inch pot, ten inch width ఉండే pot, one and half depth ఉండేది, అలాంటిది ఒక పార్ట్స్ తీసుకున్నాను. ఆ పార్ట్స్లోకి నేను ఇందులో రెడ్ సాయిల్ ఓన్లీ మెన్యూర్ మాత్రమే కలిపాను. ఇంకా వేరే ఫర్టిలైజర్స్ అలాంటివి ఏం కలపలేదు. ఎందుకంటే ఇది సీడ్స్ ఇప్పుడు ఇప్పుడు చిన్న సీడ్స్ కనుక నేను వేరే ఫర్టిలైజర్స్ ఏం కలపలేదండి. ఇందులో మనం మొక్క డెవలప్ అయ్యేదాన్ని బట్టి పార్ట్ మారుస్తూ ఉండాలండి. ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే టెన్ ఇంచ్ పార్ట్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత మొక్క కొంచెం డెవలప్ అయిన తర్వాత టూ ఇంచ్ పార్ట్ తీసుకుంటాను. దాని తర్వాత ఇంకొంచెం డెవలప్ అయితే కొంచెం పెద్ద సైజ్ పార్ట్లోకి అయితే మార్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో అయితే మీకు చూపి చూపిస్తాను. ఈ విధంగా అన్ని పార్ట్లలో సాయిల్ వేసుకొని తర్వాత కొంచెం లైట్గా వాటర్ అనేది తడుపుకోవాలండి. మట్టి మామూలుగా తడుపుకోవాలి, కొంచెం బురదలాగా అయ్యేటట్టు చూసుకోవాలి. ముందుగానే మొత్తం వాటర్ పోసేసినట్టయితే కనుక మనము విత్తనం పెట్టినప్పుడు అది లోపల అనేది సెట్ అవ్వదు, మా వాటర్లోనే పైకి వస్తుంది కనుక మామూలుగా బురదలాగా చేసుకోవాలి.
వేలుతోటి ఇట్లా పొడిచినా వస్తుంది.
ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పార్ట్కి మూడు సీడ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే చిన్నవి కనుక డెవలప్ డెవలప్ కావడం కోసం అయితే నేను మూడు సీడ్స్ అయితే పెట్టుకుంటున్నాను ఒక పార్ట్లోకి. ఈ విధంగా అయితే సీడ్ పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, సీడ్ మొత్తం లోపలికి మునిగేటట్టుగా చూసుకోవాలి. ఆ పై భాగం మొత్తం లీఫ్ అండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు ఫస్ట్ జర్మినేషన్ రావడం అనేది ఇదే వస్తుంది. సో అందుకని మనము బ్లాక్ డాట్ ఉన్న సైడే రబ్ చేసుకోవాలి. సీడ్ని చాలా జాగ్రత్తగా చూసి నాటుకోవాలండి. మొక్కని ఏమాత్రం పట్టుకోవద్దండి. మొక్కను పట్టుకున్నట్టయితే కనుక మొక్క డ్యామేజ్ అవుతుంది. సో సీడ్ని పట్టుకొని జాగ్రత్తగా నాటుకునే ప్రయత్నం చేయండి. సీడ్స్ మొత్తం పెట్టుకున్న తర్వాత వాటరింగ్ అనేది చేసుకోవాలండి. వాటరింగ్ కూడా పైప్తో కానీ మగ్గుతో కానీ అలా పోయకూడదండి. ఇలా రోజ్ can తీసుకొని సైడ్కి పోయాలి. వాటర్ అనేది సైడ్కి మాత్రమే పోయాలి, మొక్కలపైన అసలు పోయకూడదండి. వాటర్ కూడా చాలా ఫోర్స్తో పోయకూడదు, సైడ్ నుంచి నెమ్మదిగా పోయాలి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో, ఓన్లీ సైడ్కి మాత్రమే వాటర్ పోసినట్టయితే కనుక మొక్క డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. చాలా జాగ్రత్తగా పోయాలి వాటర్ అయితే. ఫుల్గా నింపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది పూర్తిగా పాటు పాటు నిండా నింపు నింపేసుకోవాలి వాటర్ అనేది.
చాలు.
దీంట్లో మరి పోయాలా ఇంకా?
ఈ విధంగా ఫుల్గా అయితే వాటర్ నింపేసుకొని పైన డస్ట్ లాగా ఏదైనా ఉంటే కనుక తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం సీడ్ నాటిన త్రీ డేస్లో న్యూ లీవ్స్ అనేది రావడం జరిగింది. చూడండి ఇక్కడ మొత్తము ఇంకా కొన్ని ఓపెన్ అవుతున్నాయి, కొన్ని ఓపెన్ అయినాయి చూడండి. కొత్త లీవ్స్ అనేది మూడు రోజుల్లో స్టార్ట్ అయినాయి మనకి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది వన్ మంత్ అయిందండి, వన్ మంత్ పైనే అయింది మొక్క. ఇప్పుడు నేను ఈ పాటు బౌల్ పాట్ తీసుకున్నాను, ఇది ఫోర్టీన్ ఇంచ్ పాట్ అండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆ పా ఈ టెన్ ఇంచ్ పార్ట్ నుంచి ఉన్న మొక్కని ఈ ఫోర్టీన్ ఇంచ్ పార్ట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా సైజ్ వైజ్గా మనం పాటు మొక్కను మార్చుకున్నట్టయితే కనుక ఏమవుతుందంటే మొక్క గ్రో గ్రో అనేది బాగుంటుంది, మొక్క ఇంకా బాగా డెవలప్ అవుతుంది మొక్క అనేది. ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగానే మట్టి అనేది కొంచెం లైట్గా తడుపుకోవాలి వాటర్ తోటి, ఇట్లా బురదలాగా చేసుకోవాలి, మరి వాటర్ లాగా చేసుకోకుండా. మనం వాటర్ ప్లా ప్లాంట్ ఏది మార్చినా కానీ ఇదే విధంగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా మొక్క ఎంత బాగా డెవలప్ అయింది అనేది.
తెగిపోతాయి లేకుంటే.
ఇందులోంచి మనం మొక్క తీస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలి. కింద రూట్స్ అనేది అల్లుకుని ఉంటాయి కనుక మనం చాలా జాగ్రత్తగా తీసినట్టయితే కనుక రూట్స్ కట్ అవ్వవు.
సపరేట్.
మనం స్టార్టింగ్లో ఒక ఒక పాటికి మూడు విత్తనాలు అయితే పెట్టాం కదా, ఆ మూడు విత్తనాలు ఈ విధంగా అల్లుకుని ఉన్నాయి, అల్లుకుపోయాయి చూడండి ఎంత నిండుగా అల్లుకున్నాయో. ఇప్పుడు మనం వాటిని సపరేట్ సపరేట్ చేసుకోవాలి. వైట్ వైట్ కనబడుతుంది కదా, అక్కడ రూట్ అనేది గట్ చిన్న బల్బ్ లాగా అనేది ఫామ్ అవుతుంది. ఆ బల్బుని సపరేట్ సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా మొత్తం ఎలా అల్లుకొని ఉందో రూట్స్ అన్ని. మొక్కని ఈ విధంగా మళ్ళీ నెమ్మదిగా సపరేట్ సపరేట్ చేసుకోవాలండి. నెమ్మదిగా రూట్స్ అనేది కట్ అవ్వకుండా, ఆ కనుపులు కూడా కట్ అవ్వకుండా చూసుకోవాలి జాగ్రత్తగా.
పాట్లో మూడు మొక్కలు పెట్టామండి మనము. ఈ విధంగానే మనం మళ్ళీ పెద్ద పాట్లోకి మార్చేదాకా మనం ఇలాగే పెట్టుకోవాలి. దాని తర్వాత ఆ కనుపులు ఉన్న చోట మనం కట్ చేసుకొని అప్పుడు వేరే పాట్లకి అనేది చేంజ్ చేసుకోవాలి పెద్ద పాట్లోకి. అప్పుడు మనకు ఎక్కువ మొక్కలు, ఎక్కువ సక్కర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇదే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్టీన్ ఇంచ్ పార్ట్ నుంచి తర్వాత మీరు పెద్ద సైజు డైరెక్ట్ పెద్ద సైజ్ పార్ట్కి మార్చుకోవాలి. మళ్ళీ మార్చుకునేప్పుడు అప్పుడు మార్చుకుంటున్నప్పుడు ఈ వైట్ వైట్ అంటే కనుపుల్లాగా కనుపుల్లాగా కనబడుతుంది కదా, ఆ కనుపు కనుపు దగ్గర మనం కట్ చేసి పెట్టుకున్నట్టయితే కనుక సక్కర్స్ ఇంకెక్కువ మొక్కలు మనం చేసుకోగలుగుతాం దీనివల్ల. సో నేను ఇక్కడ రెడ్ సాయిల్ అనేది తీసుకున్నాను కదా, మీరు ఆ బ్లాక్ సాయిల్ అయినా కూడా తీసుకోవచ్చు. నేను రెడ్ సాయిల్ అనేది తీసుకున్నాను. సో మీరు మీకు నచ్చిన విధంగా మీకు బ్లాక్ సాయిల్ అయినా వాడుకోవచ్చు, రెడ్ సాయిల్ అయినా వాడుకోవచ్చు. సో ఈ విధంగా నేను చూపెట్టినట్టుగా మీరు స్టెప్ బై స్టెప్ చేసుకున్నట్టయితే కనుక ప్లాంట్ మంచి హెల్తీగా ఉంటుందండి. తర్వాత పెద్ద పాట్లోకి మార్చిన తర్వాత మీరు న్యూట్రియంట్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు మొక్క కూడా బలంగా పెరుగుతుంది. ఈ విధంగా కనుక మీరు చేసినట్టయితే ప్రతిదీ మీరు సక్సెస్ చేసుకోగలుగుతారు. మొక్కని ఒక మొక్కతో పది మొక్కలు తయారు చేసుకోవచ్చండి. పది మొక్కల నుంచి వంద మొక్కలు చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నోడు నోడు కనుపు కనుపులాగా ఉంది కదా,
ఆ కనుపు కనుపు అనేది కట్ చేసుకొని వేరే పెద్ద పాట్లోకి మార్చుకోవచ్చు. లేదంటే మీకు వాటర్ పాండ్ లాంటిది ఏదైనా పెద్ద పా పాండ్ లాంటిది ఏదైనా ఉన్నా కూడా అందులోకి అరేంజ్మెంట్ చేసుకుంటే మొక్కలు అనేది ఇంకా చాలా బాగా ఎదుగుతాయి మొక్కలు.
ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ డెవలప్మెంట్ కా డెవలప్ కావడానికి ఈ విధంగా అయితే మనం పెట్టుకుంటున్నాము ఈ పార్ట్లోకి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు పా మొక్క పైన వాటర్ పోయొద్దు అన్నారు, ఇప్పుడు వాటర్ పోస్తున్నారని అనుకోవచ్చు. సో ఇప్పుడు మొక్క మనకు కొంచెం డెవలప్ అయింది కదండి. స్టార్టింగ్లో మనకు మొక్క చిన్నగా ఉంటుంది కనుక అది మొక్క డ్యామేజ్ అవ్వడం అవుతుందని ఆ విధంగా చెప్పాను. ఇప్పుడు మనకు మొక్క డెవలప్ అయింది కనుక ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు దీని తర్వాత ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు చాలా వరకు మనము వాటర్ ప్లాంట్స్ లోటస్ కానీ వాటర్ లిల్లీస్ కానీ ఇలాంటివి ఏ ఏ పార్ట్స్లో అయినా కానీ వాటి మనకు నాచు అనేది ఎక్కువ పేరుకుపోతుంది, అంటే మాస్ అనేది ఎక్కువ వస్తుంది. సో అది రాకుండా ఏ విధంగా మనము చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇంకో కొత్త వెరైటీ లోటస్తో వచ్చినప్పుడు మీకు నాచు రాకుండా ఏ విధంగా చేయాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానివల్ల నాకు అయితే బాగా రిజల్ట్ అయితే వచ్చింది, నాచు అనేది రాలేదు. సో నాకు అది బెటర్ అనిపించింది. మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా రిజల్ట్ అనేది బాగుంటుంది. మీరు ట్రై చేయండి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇన్ఫర్మేషన్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మనం షేర్ చేస్తాము. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.